మందిరాలలో రాళ్ళ అంగడి, పలకలేని జడం సంగడి. అరే మందిరాలలో రాళ్ళే ఉన్నాయి, ఇంకా ఏం లేదు. అవి ఏం పలికేటి కావు, అవిటికేం తెలియదు కూడా తెలుసా? అవి బోళ్ళని ఓళ్ళు నిలబెట్టిందా దేవుళ్ళని చెప్పారు బాబా, ఇమాన్దారితో చెప్పండు. ఆ దేవుళ్ళని ఓళ్ళు నిలబెట్టిల్లు, ఇమాన్దారితో చెప్పండి. ఆ ఆ దేవుళ్ళని ఓళ్ళు నిలబెట్టిల్లు. మీ ఊళ్ళో రాముడు ఉన్నాడో, కృష్ణుడు ఉన్నాడో, ఆంజనేయుడు ఉన్నాడో,
మనమే నిలబెట్టినాం, మనమే
ఓళ్ళు నిలబెట్టిల్లు. మనము మరి ముక్కు రాస్తుంటాం వాళ్ళు. మరి నిలబెట్టినోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా? నిలబెట్టేటోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా?
నిలబెట్టినోడు
నిలబెట్టినోడు వాడు.
మనమే.
మరి ఎప్పుడు తెలుసుకుంటాం? మరి గాన్ని అంత బిస్తంత అన్ని తగ్గి తప్పిపోతున్నాయి. మనమే నిలబెట్టినాం, మనమే ముక్కులు రాస్తుంటాము, నొసలు వలగొట్టుకుంటాము, మనమే వాళ్ళతో సుఖము, శాంతి, ఆరోగ్యము, బరకతు అన్నీ అడుగుతున్నాం. చూడు ఎట్లనే కథ, మనం నిలబెట్టినాం, మనమే అడుగుతున్నాం. మనం తెలుస్తూనే ఆ దిమాగ్ ఉన్నా ఏమన్నా? అందుకు సత్యమైన మాట ఇప్పటిదాకా మనం తెలుసుకోము, అప్పటిదాకా మన కళ్యాణం అయ్యేదిగా. అంటే రా మందిరాలలో రాళ్ళ అంగడి, మందిరాలన్నీ రాళ్ళే ఉన్నాయి, గుళ్ళు గుళ్ళు రాళ్ళే ఉన్నాయి, ఇంకేంది? అరే ఏం మాట్లాడుతూ లేడు. మరి నీ దేవుని అన్న అంత తాకతుంటే రెండు వందల పెట్టు, ఆ దేవుని రెండు వందలది దాన్ని రక్షణ చెయ్యాలా, అప్పుడు నీ రక్షణ చేస్తాడని నిన్ను నమ్ముతా. చదువు ఆ రెండు వందల నోటు పెట్టి, రెండు వేల నోటు పెట్టి మందిరంలో దాని రక్షణ గింత అయితే గింత నిజంగా నీ రక్షణ చేస్తానని నేను నమ్ముతా. ఎత్తడా ఎత్తడా? మరి అయిపోయా. మరి తానే తన రక్షణ చేసుకోలేడు, నీ రక్షణ ఏం చేస్తాడు? తెలుస్తున్నాయా మరి? అందుకు ఎందుకంటే మన పుర్యలన్నీ పిసైపోయినాయి, పోయి పనికి రాకుండా అయిపోయినాయి మన పుర్యలు. ఇట్లా అంటే లోకులకు బాగా విచిత్రం అనిపిస్తుంది. గంగాధర్ మహారాజ్ ఇట్లయితే అరే మా మాటలు మన తప్పునే మా ముందట రండి అడుగు, మా మాటలలో ఏమైనా తప్పుంటే మా ముందట కూర్చో అడుగు.
అందుకు అవి మనం నిలబెట్టినాం. మనం కూర్చుంటే కూర్చొని పెడితే కూర్చుని తీసి పారేస్తే అవి కూడా దూరం అయిపోతుంది. అందుకు అవన్నీ ఇవన్నీ బాంబులు మనకు పెట్టించిన కథలే పోయి ఇవన్నీ పూర్వం లేకుండా ముందు మూడు వందల సంవత్సరాల ముందు ఒక మూర్తి కూడా లేకుండా పోయి ఇవన్నీ బాంబులు నిలబెట్టి మనకు అలా మన పుర్రెలన్నీ ఖరాబ్ చేసి పారేసి మనకు తెలుస్తలేదు వాళ్ళ కథ. కోరుతున్నావు గంగా స్నానము వర్రెవాగులో లేదా జలము. నువ్వు గంగనే స్నానం చేస్తేనే నాకు మోక్షం ఉన్నది, సుఖం ఉన్నది, స్వర్గం ఉన్నది. గంగా, యమున, సరస్వతి, గోదావరి ఆడ స్నానం చేస్తేనే మోక్షం ఉన్నట నమ్మకం పెట్టుకున్నావు నువ్వు పోయి. ఆ నీళ్లకు మన ఒర్రె నీళ్ళకి ఏం ఫరకున్నది? మన ఒర్రె ఉన్నది కదా, ఆ నీళ్ళకు ఆ గంగ నీళ్ళకి ఒర్రె నీళ్ళకి ఏం ఫరకు? నాట గంగ నీళ్ళ కంటే మన ఒర్రె నీళ్ళు మంచిగా ఉన్నాయి. గంగ నీళ్ళు ఇంత గలీజున్నాయి. అరే స్వీట్లై మురికి నీళ్ళు అన్నీ ఇట్లా కారు కాలువ పోతుంది నడుస్తుంది. గంగ నీళ్ళు మనము శుద్ధమైన జలం అంటాం కదా, దానంత అశుద్ధమైన జలము ఏది లేదు. మరి ఆ నీళ్ళు తాగితే బీమారు పడతావు నువ్వు మరి. అందుకు ఇవన్నీ ఏమున్నాయంటే మనకు ఈ పురాణ శాస్త్రాల్లో చెప్తున్నారు, గంగా యమున సరస్వతిల త్రివేణి సంగంలో మునిగితే మనకు మోక్షం ఉన్నది అన్న మాట చెప్పిండు. కానీ అవిటి భావార్థాలు వేరే ఉన్నాయి. ఎట్లా అనుకుంటున్నామో అట్లా లేవు. గంగా యమున సరస్వతి అని నీకు నీ అన్న మూడు గుణాలు ఉన్నాయి. ఆ మూడు గుణాలను పానం చెయ్యి. మనకు అట్లవా దానికి అయిపోకర్లేం మనం. ఇక నిదానం నిదానం పుట్టున్నాం. గంగల మునిగితే మోక్షం ఉన్నది. అరే గంగల మునిగితే మోక్షం ఉన్నా అంటే అందరూ మరి మునుగుతున్నారు గంగానే. మరి ఆ నీళ్ళలోనైతే మొసళ్ళు, చేపలు, ఎండ్రికాయలు, కప్పలు అలా పొద్దున్నాక తెలియదాకా గంగని అవిటికి మోక్షం దొరకాలి కదా మరి.
గంగ గంగలో తాకుతున్నా ఆ చేపల్ది కౌసు తీసే తాకట్లేదు గంగది. చేపల్ది కౌసు గంగలో ఉంటున్నాయి కదా, కానీ దాని కౌసు తీసే తాకట్టున్నాయా? మరి ఇవన్నీ మనకు అలవాట్లయినాయి. అట్లా చొప్పున చొప్పున మనం పోతున్నాం.